అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అలాగే ప్రతి శుభోదయం ఒక మంచి మాట అనే కార్యక్రమంతో మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాము. నిన్న మన మన సంప్రదాయాల గురించి, అలాగే మన పిల్లలకి మనం నేర్పించుకోవాల్సిన విధానాల గురించి మాట్లాడుకున్నాము. అందులో ముఖ్యంగా మన రామాయణం, మహాభారతం, భగవద్గీత ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ప్రతి ఒక్కరం ఇలాగే మన ఫోన్కి, టీవీకి ఎలా మనం అలా మన పనులకి మనం ఎలా సమయం కేటాయించుకుంటున్నాము, మనకి మన పెద్దలు, మన ఋషులు, మన గొప్ప sanatana dharmam మనం పూర్వం నుంచి ఎంతో తపస్సు చేసి పొందిన ఆ తపశ్శక్తిని మళ్ళీ మన వారసులకు, మన భావితరాలకు, మన బిడ్డలకి మనం అందించాల్సిన బాధ్యత మనకి ఏర్పడింది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా నా పుస్తకాలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఖచ్చితంగా ఉన్న తల్లులు మాత్రం ఖచ్చితంగా ప్రతి పూట ఒక పది నిమిషాలు సమయం కేటాయించండి. లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ పుస్తకాలు తెచ్చుకోండి. ఫస్ట్ రామాయణం మన కుటుంబంలోని విలువలు, బంధాలకు విలువలు, అలాగే ధర్మం ఏంటి, ఆ ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ధర్మం అనేది ఎంత కఠినంగా ఉన్నా కూడా ఎక్కడా విడవకుండా ఎలా నడవాలి అని మన రామచంద్రమూర్తిని చూపిస్తూ మన పిల్లలకు ప్రతి పూట ఒక్క పది నిమిషాలు మనం దానికి సమయం కేటాయించి సాయంత్రం పూట పిల్లలకు అది చెప్పడం, దానిలో అంతర్గతంగా ఉన్న ఆ వివరాన్ని వివరించడం, ధర్మానికి సంబంధించిన పనిలో ఎలా ఉండాలనేది మన పిల్లలకు మనం నేర్పించడం చేయాలి. ఇంకొకటి ఏంటంటే పౌష్టికమైన ఆహారాన్ని కూడా పిల్లలకు మనం అందించాలి. ప్రతి ఆహార పదార్థం అది ఎలా తయారవుతుంది, మనం ఏం తింటున్నాము, మన పిల్లలకి ఏం పెడుతున్నాము, రేపు అసలు ఈ అనేక రకాల రోగాలకి కారణాలు ఏంటి, ఇదివరకు వారు ఇటువంటి ఏమీ లేకుండా ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారు, పల్లెటూరు వాతావరణాలు చుట్టూ కూడా ప్రతి ఒక్క పరిసరాలలో ఏ వస్తువు ఎలా తయారవుతుంది, మన తెలుగుకున్న విశేషం ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలకి కొంచెం సెలవులు వచ్చిన సమయంలో వాళ్ళందరికీ కూడా అన్నీ తెలిసే విధానంలో దానికి ఒక సమయాన్ని కేటాయించుకోవడం. అలాగే పిల్లల పుట్టినరోజులు, ఇళ్ళల్లో విశేషంగా పెళ్లి రోజులు ఇవన్నీ జరుపుకునే సమయం సందర్భాలలో వాళ్ళకి కొన్ని తెలిసేలాగా, కొన్ని వివరంగా వాళ్ళు రేపటి రోజున చేసుకునేలాగా చూపించటం, అలవాటు చేయడం. అలాగే దానము, ధర్మం, శౌచం ఇవన్నీ కూడా ధర్మానికి సంబంధించిన విషయాలే కదా. మనం మనం తినేది మట్టిపాలు, ఎదుటివారికి పెట్టేది మన పాలు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మనం చేసే పనిలో ఖచ్చితంగా దానం చేయాల్సిందే. ఆ దానం చేసే విషయం పిల్లలకి మనం చేసే విధానం చూపిస్తూ వాళ్ళకి కూడా అలవాటు చేయడం, ధర్మాన్ని ఆచరించడం, పెద్దవాళ్ళ సాంగత్యం, ఖచ్చితంగా గురువుల సాన్నిధ్యం. ఇవాళ ఎలా పడితే అలా గురు శబ్దానికి మనం అసలు ఎవరిని ఏ విధానంలో పిలవాలి అనేది కూడా తెలియకుండా ప్రతి ఒక్కళ్ళని గురువులు అని సంబోధిస్తున్నాము. అది కరెక్ట్ కాదు. గురువులు అని అంటే మనకు వ్యాసుల వారు గురు స్వరూపంలో ఉంది మేధా దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి వారు. ఆ తర్వాత ఏదైతే వేదంలో చెప్పిందో చెప్పడం అటువంటిది ఆచరిస్తూ ఆచరణలో పెట్టుకొని వైదిక ధర్మంలో వేద ప్రమాణాన్ని తీసుకుంటూ అదే మార్గంలో పయనిస్తూ ధర్మం కోసం లోకం కోసం ఎవరైతే వాళ్ళ తపస్సును త్యాగం చేస్తున్నారో అటువంటి వారిని మాత్రమే గురువులుగా సంబోధించాలి. వాళ్ళకు మాత్రమే మనం నమస్కారం చేయాలి. వాళ్ళకి కూడా వారిలో ఉన్న వాసుదేవుడికి నమస్కారం, నమో బ్రహ్మణ్యదేవాయ నమోస్తు వాసుదేవాయ అని మాత్రమే మనం నమస్కారం చేయాలి. అటువంటి గురువులను మనం వెతుక్కొని మనం వాళ్ళని ఆశ్రయించి మన పిల్లలకి కూడా అలా అలాంటి విధి విధానాలు వాళ్ళకు నమస్కారం చేయటం, వాళ్ళు చెప్పింది ఆచరించేలాగా ఒక మార్గాన్ని మనం ఏర్పాటు చేయడం మనం చేయాల్సిన మన కర్తవ్యం. దీన్ని అందరి తల్లులు కూడా ఖచ్చితంగా తల్లిదండ్రులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుంటారు, దీన్ని ఆచరణలోకి తీసుకొస్తారని మేము అనుకుంటున్నాము. ఈ ఈ పూట నుంచి మన ప్రయత్నం రేపు భవిష్యత్తు తరాలకి ఇంకొకరు ఏది చెబితే అది నిజం అనుకునేది కాకుండా, ఇది వేదంలో మాకు చెప్పినట్టు ప్రామాణికం, ఇది మా sanatana dharmam, ఇది మా సంప్రదాయం, ఇది మా ఆచారం, మేము మూఢనమ్మకాలతో చేసేవాళ్ళం కాదు, మేము ఈ విధి విధానాల్లో మేము నడిచేవాళ్ళం, ఇది మాకు శాస్త్రం ప్రకారం వేదంలో చెప్పినటువంటి ప్రమాణాల ద్వారా మా ఆచారాన్ని, సంప్రదాయాన్ని, మా ధర్మాన్ని మేము పాటిస్తున్నాము అని మనం చెప్పగలగాలి. అది మన పిల్లలతో సహా మన పిల్లలు చెప్పగలగాలి. అలాగా మన బిడ్డల్ని మనం తయారు చేద్దాం. ధర్మం కోసం మనం ఈ పూట నుంచే nadumubigiddam. వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళు అంటున్నారు, మనం సమాధానం చెప్తున్నాము, మనం చేతకాక కూర్చున్నాం, ఎవరూ అనుకోక్కర్లేదు. ఎవరి శక్తి సామర్థ్యాలు వాళ్ళకు తెలుసు. చేతగాని వాడు మాత్రమే బయటకు వచ్చి కామెంట్ చేస్తాడు, చేతైన వాడు పని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇది మన ధర్మం. మనకి చాలా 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 మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకున్న ఆయుష్లో మనకు అన్నీ అమర్చారు మనకి, దానిని మనం ఆచరించుకుంటూ వెళ్ళిపోతే చాలు. ఇంకొకళ్ళకి మనం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఒక స్థిరమైన ఒక ఆలోచన, ఒక ప్రణాళిక, మనకు మనకు ఒక స్థాయి ఉంది. దాన్ని దయచేసి ఎవరు కామెంట్స్ రూపంలోనో లేకపోతే సామాన్య ఈ చిన్న చిన్న మాధ్యమాలు ఉన్నాయి కదా అని చెప్పి సోషల్ మీడియాలో వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకుంటూ దయచేసి సమయాన్ని వృధా చేయొద్దు. మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళదాం. స్వస్తి.